లక్ష్మి పున్నమిని లాక్కొని కిందకి వస్తుంది. లక్ష్మి ఎప్పుడొచ్చావు, ఏంటి ఇదంతా అని రాజమాత అడుగుతూ ఉంటే, ఎప్పుడొచ్చావని కాదమ్మా, ఏం జరిగింది అని అడగండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏం జరిగింది లక్ష్మి, అసలు ఎందుకు అరుస్తున్నావు అని చెప్పి రాజమాత అడుగుతూ ఉంటే, ఈ గూడెం దాన్ని మీకేదో మంచి చేసిందని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నారు, ఇది నా కొడుకుని వల్లో వేసుకోవాలని చూస్తుంది. నా నోటితో నేను చెప్పకూడదు కానీ చెప్పకపోతే మీకెలా తెలుస్తుంది, అందుకే చెప్తున్నాను, ఇది నా కొడుకు ఒడిలో పడుకుంది అని చెప్పి లక్ష్మి చెప్పటంతో ఇక అందరూ కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. దీన్ని ఇలానే వదిలేస్తే నా కొడుకును పెళ్లి చేసుకుని నా ఇంట్లోనే కోడలుగా అడుగు పెడుతుంది, అప్పుడు నేను ఊరేసుకొని చావక తప్పదు అని చెప్పి లక్ష్మి అనటంతో, లక్ష్మి నువ్వు పున్నమిని అనవసరంగా తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అని చెప్పి రాజమాత అంటారు. నేను కళ్ళతో చూసింది చెప్తున్నానమ్మా, కావాలంటే దాన్నే అడగండి అని చెప్పి లక్ష్మి చెప్పడంతో, పెద్దమ్మగారు నేను వకీల్ సాబ్కి తినటానికి ఏమైనా తీసుకొస్తానని వెళ్తూ ఉంటే కాలు జారి మంచం మీద పడిపోయాను, పృథ్వీబాబు నన్ను పట్టుకున్నారు, అదే లక్ష్మమ్మ గారు చూసి ఇలా అనుకున్నారు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, ఆహా రంకు నేర్చినమ్మ బొంకు నేర్చదా అన్నట్టు భలే కథ చెప్తున్నావే, కావాలనే పడ్డావో లేకపోతే కాలు జారటానికే పడ్డావో నాకు తెలీదా అని చెప్పి లక్ష్మి అంటుంది. వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు లక్ష్మి అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటే, పెద్దమ్మగారు అసలు మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, లక్ష్మి చెప్తుంటే నాకు కూడా అనుమానం వచ్చింది అత్తయ్య గారు, ఈ పున్నమి ఎప్పుడు చూసినా పృథ్వీ గదిలోనే ఉంటుంది అని చెప్పి వైదిక అంటూ ఉంటే, నానమ్మ అవును వీళ్ళిద్దరిని చూస్తే ఎవరైనా ప్రేమికులే అనుకుంటారు అని చెప్పి మయూక చెప్తూ ఉంటుంది. ఇంకా చాలు ఆపండి, పున్నమి గురించి ఎవరు తప్పుగా మాట్లాడినా కూడా నేను ఊరుకోను. పున్నమికి చదువు లేదు కానీ సంస్కారం ఉంది, రాజవంశంలో పుట్టకపోయినా రాజనీతి ఉంది. పున్నమి తన చుట్టూ ఉండేవాళ్ళు సంతోషంగా ఉండాలనే ఆలోచిస్తుంది కానీ తన చుట్టూ ఉన్న వాళ్ళని బాధ పెట్టాలని చూడదు, పరువు పోయే పని అసలు చేయదు అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటే, అవును రాజమాత, పున్నమికి ఉన్న గుణం నేను ఎవరిలో చూడలేదు అని చెప్పి పృథ్వీ అంటాడు. అమ్మా ఇన్ని రోజులు మీరు నా దగ్గర లేరు, మీరు లేని లోటు లేకుండా పున్నమి ఇన్ని రోజులు నన్ను చూసుకుందమ్మా అని చెప్పి పృథ్వీ లక్ష్మితో చెప్తూ ఉంటాడు. అంతేకాదు ఇప్పుడు కూడా పున్నమి నాకు కాపడం పెట్టడం కోసమే రూమ్లోకి వచ్చింది అని పృథ్వీ చెప్తూ ఉంటే, అయినా పద్దాక్లా పృథ్వీ రూమ్లో నీకేం పనే, పెళ్లి కావాల్సిన వాళ్ళు అని చెప్పి వైదిక అంటూ ఉంటుంది. అవును పృథ్వీ, నీకేదైనా కావాలంటే నాకు చెప్పొచ్చు కదా అని చెప్పి మయూక అంటూ ఉంటే, నీకు చెప్తే మాత్రమే చేస్తావు కానీ పున్నమి ఎవరికి ఏం కావాలో తెలుసుకొని మరీ చేస్తుంది, అదే పున్నమిలో ఉన్న గుణం అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు.
సరే పృథ్వీ, ఈ రోజు నుంచి నీ పనులన్నీ కూడా నేనే చూసుకుంటాను అని చెప్పి మయూక అంటూ ఉంటుంది. ఒసే పున్నమి, ఈ రోజు నుంచి నువ్వు పృథ్వీ రూమ్లోకి వెళ్తే ఊరుకోను అని చెప్పి మయూక చెప్తూ ఉంటుంది. పృథ్వీ రూమ్లోకే కాదు, ఏ రూమ్లోకి కూడా నువ్వు వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పి మయూక చెప్పడంతో, జాబిల్లి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? పున్నమి ఏ రూమ్లోకి వెళ్ళకపోతే ఎక్కడ ఉంటుంది అని చెప్పి రాజమాత అంటూ ఉంటే, పున్నమి పని మనిషి, పని మనిషి, పని మనిషిలాగానే ఉండాలి అని చెప్పి మయూక అంటూ ఉంటుంది. పున్నమి పని మనిషి కాదు, నువ్వు లేనప్పుడు మేము పున్నమిని దత్తత తీసుకున్నాం, పున్నమి ఈ ఇంటి వారసులాగానే ఉంటుంది అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటే, అయితే దాన్నే ఉంచుకోండి నానమ్మ, నేనే ఇంటి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి మయూక అంటుంది. జాబిలి అలా మాట్లాడకు, నీ రూమ్లో నువ్వుండు, పున్నమి రూమ్లో పున్నమి ఉంటుంది అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటుంది. అలా కాదమ్మా, పున్నమి ఈ ఇంటి కోసం ఎన్నో చేసింది, తన కన్న తల్లిని కూడా వదులుకుంది, అలాంటి పున్నమిని అలా మాట్లాడటం కరెక్ట్ కాదు అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటుంది. ఎవరికి తెలుసు ఈ ఆస్తి కోసం కన్న తల్లిని వదులుకుందో లేకపోతే ఇంకేమైనా వదులుకుందో. నేను చెప్తున్నాను కదా నానమ్మ, పని మనిషి పని మనిషిలాగానే ఉండాలి అంటే పున్నమి హాల్లో పడుకొని హాల్లోనే ఉండాలి, అలా అయితే ఈ ఇంట్లో ఉంటుంది. కాదు కూడదు అంటే కనుక నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతా అని చెప్పి మయూక చెప్పడంతో, పెద్దమ్మగారు ఈ గొడవలన్నీ ఎందుకు, నేను హాల్లోనే ఉంటాను, హాల్లోనే తింటాను, హాల్లోనే పడుకుంటాను అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, పున్నమి అని చెప్పి పృథ్వీ అంటాడు. వకీల్ సాబ్ మీరేం మాట్లాడకండి అని చెప్పి పున్నమి చెప్తుంది. అమ్మా, ఈ పున్నమి ఉన్న చోట పృథ్వీని ఉంచడానికి నాకు భయంగా ఉంది. మీరు చిన్నప్పుడు ఇచ్చిన మాటకు కట్టబడి ఉంటే కనుక వెంటనే జాబిల్లికి పృథ్వీకి పెళ్లి చేసేయండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మ నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్పి పృథ్వీ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పున్నమి ఈ రోజు నుంచి నువ్వు హాల్లోనే ఉండాలి అని చెప్పి మయూక కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి పున్నమి ఇలా జరిగింది అని చెప్పి కొండమ్మ బాధపడుతూ ఉంటుంది. ఏముంది, మన హద్దుల్లో మనం ఉండాలని గుర్తు చేశారు అంతే కదా అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, ఎదుటివారు చేసిన తప్పును కూడా మంచి వెతికే మంచి మనసు నీది పున్నమి అని చెప్పి కొండమ్మ అంటూ ఉంటుంది. ఇప్పటి వరకు నీ ప్రేమను గెలిపిద్దామనే అనుకున్నాను పున్నమి, కానీ నీ ప్రేమను గెలిపించలేవనేమోనని భయంగా ఉంది అని చెప్పి అక్కడి నుంచి శంకు వెళ్ళిపోతాడు. ఇక పున్నమి తన బెడ్రూమ్లో నుంచి బెడ్షీటు మ్యాటు అన్నీ కూడా తీసుకొని వెళ్తూ ఉంటే అప్పుడే కొండమ్మ వచ్చి, పున్నమి ఇన్ని అవమానాలు జరుగుతూ ఉంటే ఇక్కడ ఉండటం అవసరమా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మా నారాయణమ్మ ఎటువంటి పరిస్థితిలో ఎలా ఉండాలో అన్నీ కూడా నేర్పించింది కొండమ్మ. అంతేకాదు, నేను ఈ ఇంటి నుంచి వెళ్దామన్న ప్రతిసారి కూడా పెద్దయ్య గారికో అమ్మగారికో ఏదో ఒక ప్రమాదం జరుగుతూనే ఉంది. ఇప్పుడు నేను వాళ్ళని వదిలి వెళ్తే వాళ్ళకు నిజంగానే ప్రమాదం జరుగుతుంది. అందుకే ఎన్ని అవమానాలు జరిగినా నాకు వాటన్నిటికన్నా కూడా పెద్దమ్మగారు అయ్యగారే ముఖ్యం అని చెప్పి పున్నమి చెప్తుంది.
వాళ్ళ గురించి ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు? నువ్వేమైనా వాళ్ళ కన్న కూతురువా అని చెప్పి కొండమ్మ అడుగుతూ ఉంటే, అంతకన్నా ఎక్కువ ఒకరిని కాపాడాలంటే కన్న కూతురే అయి ఉండాల్సిన అవసరం లేదు కొండమ్మ, ఇంకెప్పుడు కూడా ఈ విషయం గురించి మాట్లాడకు, నేను వెళ్తున్నాను అని చెప్పి పున్నమి అంటే, నువ్వెక్కడ పడుకుంటే నేను కూడా అక్కడే పడుకుంటాను పున్నమి అని చెప్పి కొండమ్మ అంటుంది. నువ్వు ఈ కుటుంబం అందరి దృష్టిలో జాబిల్లి ఫ్రెండువి, నువ్వు జాబిల్లి ఫ్రెండు కాబట్టి రూమ్లోనే పడుకో కొండమ్మ అని చెప్పి పున్నమి చెప్తే, కాదు నేను నా పున్నమి ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాను అని చెప్పి కొండమ్మ కూడా పున్నమితో పాటు బయటికి వెళ్తుంది. ఇక రాజమహల్లో పడుకునే వాళ్ళందరూ కూడా ఒక దగ్గర పడుకుంటారు. అక్కడికి పున్నమి కొండమ్మ రావటం చూసి, అమ్మగారు మీరేంటిక్కడ అని చెప్పి పనివాళ్ళు అడుగుతూ ఉంటే, అప్పుడే మయూక వచ్చి, ఆహా మొన్నటి వరకు చక్కగా దర్జాగా రూమ్లో పడుకున్నాం, ఇప్పుడు ఇక్కడ పడుకోవటం బాధగా ఉందా పున్నమి? ఈ రాజవంశాన్ని ఏల్దామనుకున్నాం, కానీ నీ అదృష్టం దూరమైందని బాధపడుతున్నావా అని చెప్పి మయూక అడుగుతూ ఉంటుంది. అమ్మగారు నేనేం బాధపడట్లేదు, మనం ప్రశాంతంగా పడుకుంటే ఈ మనసులో ఎటువంటి కుళ్ళు కుట్రలు కుతంత్రాలు లేకపోతే ఎక్కడ పడుకున్నా హ్యాపీగా నిద్ర పట్టేస్తుంది, అయినా మాకు ఇది అలవాటే అని చెప్పి పున్నమి చెప్పడంతో మయూక కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మొన్నటి వరకు మన పక్కన కూర్చొని మన దగ్గరే భోజనాలు చేసేవాళ్ళు, అలాంటి వాళ్ళను కిందకు పంపించేసింది మయూక. ఇప్పుడు సపరేట్ రూమ్లో నుంచి హాల్లోకి లాగింది. ఇక తరువాత ఈ పున్నమిని గూడానికి వెళ్ళగొట్టడమే మన నెక్స్ట్ ప్లాన్ అని చెప్పి వైదిక చెప్తూ ఉంటే, మన మయూక స్పీడ్ చూస్తుంటే అది కూడా తొందరలోనే జరిగేటట్టుంది వైదిక అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు. అమ్మగారు మీరు ఇక్కడ పడుకుంటారా? మొన్నటి వరకు ఈ రాజవంశానికి మహారాణిలా బతికారు, అలాంటిది మీరు ఇక్కడ పడుకోవటం అని చెప్పి పనివాళ్ళు అంటూ ఉంటే, నేను కూడా మీలో ఒకదాన్నే, రేపు పొద్దున్నే లేచి చాలా పనులున్నాయి, తొందరగా పడుకోండి అని చెప్పి పున్నమి చెప్పడంతో ఇక అందరూ కూడా చాలా సంతోషంగా పడుకుంటారు. పున్నమిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాం అని చెప్పి అగ్నిదేవ్ వైదిక మాట్లాడుకుంటూ ఉంటే, అంతే మమ్మీ, పున్నమిని ఇంట్లో నుంచి బయటకు పంపించకుండా ఇంట్లోనే ఉంచి దాన్ని ఎలా చేయాలో అలానే చేస్తున్నాం అని చెప్పి మయూక అంటూ ఉంటుంది. మనం అనుకున్నవన్నీ అనుకున్నట్టుగా జరుగుతున్నాయి మయూక, ఇక నీకు దోష నివారణ పూజ ఒక్కటి కూడా జరిపిస్తే హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. దోష నివారణ పూజ అని చెప్పి మయూక అడుగుతూ ఉంటే, అవును పంతులు గారు చెప్పారు కదా, ఆ విధంగానే నీకు రేపు గొర్రెతో పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం, అందుకే ఈ ఊరి చివరనున్న ఒక ప్రదేశానికి వెళ్ళి ఎవరికి తెలియకుండా గొర్రెతో నీకు పెళ్లి చేస్తే నీకు దోష నివారణ అవుతుంది, ఇక వెంటనే నువ్వు పృథ్వీని పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి వైదిక అగ్నిదేవ్ చెప్తూ ఉంటే, గొర్రెతో పెళ్ళ ఇరిటేటింగ్గా ఉంది మమ్మీ అని చెప్పి వైదిక అంటూ ఉంటే, సాధారణంగా ఇలాంటి దోషాలుంటే ఏ చెట్టుకో పుట్టకో లేకపోతే ఏ గొర్రెకో ఆవుకో ఇచ్చి పెళ్లి చేస్తారు, దోష నివారణ పూర్తవుతుంది అని చెప్పి వైదిక చెప్తూ ఉంటే, సరే మమ్మీ మీ ఇష్టం అని చెప్పి మయూక్ అంటుంది. అందుకే ఈ విషయాన్ని ఎవరికి చెప్పొద్దు, సీక్రెట్గా వెళ్ళి సీక్రెట్గా వచ్చేద్దాం అని చెప్పి వైదిక చెప్తూ ఉంటుంది. ఇంకా మార్నింగ్ అవుతుంది. పున్నమి కొండమ్మ ఇద్దరూ కలిసి శివదేవికి వైద్యం చేయడానికని అన్ని ఆకులతో పసర్లు తయారు చేయటం మొదలు పెడతారు. అప్పుడే అగ్నిదేవ్ వైదిక ఇద్దరు కూడా వచ్చి ఇన్ని రోజుల నుంచి మనం కష్టపడి స్లో పాయిజన్ ఎక్కిస్తుంటే అది ఇప్పుడిప్పుడే పనిచేస్తుంది, దాన్నంతా కూడా ఈ పున్నమి చెడగొట్టేలా ఉందే, ఎలాగైనా సరే ఈ పున్నమి ప్లాన్ని చెడగొట్టాలి అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటే ఇక్కడ ఉండి చెప్పటం కాదు, అక్కడికి వెళ్ళి ఏదో ఒకటి చేయి అగ్నిదేవ్ అని చెప్పి వైదిక అంటుంది. ఇక పున్నమి దగ్గరికి కొండమ్మ దగ్గరకు అగ్నిదేవ్ వచ్చి ఏం చేస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏంటి బాబు గారు, పెద్దయ్య గారికే కళ్ళు కనిపించట్లే అనుకున్నా, మీకు కూడా చూపు మందగించిందా ఏంటి అని చెప్పి కొండమ్మ అంటూ ఉంటే ఏయ్ కొండమ్మ అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు. నన్ను గుర్తుపట్టారంటే అయ్యగారికి చూపు మందగించలేదులే అని చెప్పి కొండమ్మ అంటూ ఉంటుంది. పెద్దయ్య గారికి వైద్యం చేయడం కోసం మూలికలు తయారు చేస్తున్నాం బాబుగారు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే అప్పుడే మయూక వచ్చి ఏంటి మా నాన్నకు ఈ ఆకులు అలమలతో వైద్యం చేస్తావా, నీకెంత ధైర్యం అని చెప్పి అరుస్తూ ఉంటుంది. అప్పుడే రాజమాత శివదేవుని తీసుకుని బయటికి వస్తూ ఉంటుంది. పెద్దయ్య గారు వస్తున్నారు పున్నమి అని చెప్పి కొండమ్మ చెప్పడంతో బాబుగారు అని చెప్పి పున్నమి వెళ్ళి శివదేవ్ చేతుల్లో పట్టుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.